అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరి సోదరీమణులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున జాతీయ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మత్స్యశాఖని బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు మా కమిషనరేట్లో డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అందులో మత్స్యశాఖలో ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం. దాదాపుగా 974 కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది. అందులో 10-12 జిల్లాలు ఈ తీర ప్రాంతానికి ఆనుకున్నటువంటి జిల్లాలు. దీన్ని మనం డెవలప్మెంట్ చేసుకోగలిగితే, దీనిలో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోగలిగితే మత్స్యకార కుటుంబాలకి మేలు చేయడమే కాకుండా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. లాస్ట్ 5 ఇయర్స్ చెప్పాలంటే డిపార్ట్మెంట్ ఉందో లేదో అనే స్థాయికి తీసుకెళ్లారు. ఈరోజు రివ్యూ చేస్తుంటే చాలా బాధాకరమైనటువంటి విషయాలు బయటపడ్డాయి. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రాలు. వాటికంటే మిన్నగా తీర ప్రాంతం ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని చూస్తే ఆవేదన కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా 974 కిలోమీటర్లు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 హార్బర్స్ ఉన్నాయి. అందులో 2 పనిచేస్తున్నాయి, 2 పనిచేయటం లేదు. అదే మనం మిగిలినటువంటి రాష్ట్రాలు తీసుకుంటే కేరళ కానీ గుజరాత్ కానీ, ఈ 4 హార్బర్స్ చూస్తే యావరేజ్న 258 కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది. అదే మనం కేరళకి వెళ్తే 27 కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది. అదే గుజరాత్కి వెళ్తే 87 కిలోమీటర్లకి ఒక హార్బర్ ఉంది.
అక్కడ మత్స్య సంపద ఎందుకు వస్తుందంటే ఎన్ని హార్బర్లు మనం అన్ని క్రియేట్ చేసుకోగలిగితే అంత ఎక్కువ మత్స్య సంపదని మనం సేకరించడానికి అవకాశాలు ఉంటాయి. మన రాష్ట్రంలో ఈ మత్స్య సంపద డెవలప్మెంట్ కాకపోవడానికి కారణం పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, హార్బర్స్ లేవు, ల్యాండ్ సెంటర్లు లేవు. ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 4 హార్బర్స్ని టెండర్లు పిలిచారు. విచిత్రం ఏమిటంటే ఇది ప్రైమ్ మినిస్టర్ గారు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పథకం, దానికి రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు జోడించాలి. ఈ 5 హార్బర్స్ కూడా టెండర్లు పిలిచారు. టెండర్లు కూడా చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అర్హత లేని వాళ్ళకి 5 హార్బర్స్ కలిసి ఒకే ప్యాకేజ్ పెట్టి సొంత పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే సోదరుడికి అప్పచెప్పారు. ఆయన యొక్క కాంట్రాక్ట్ వ్యవహారాలన్నీ పరిశీలన చేస్తే హార్బర్స్లో పూర్తిగా ఎక్స్పీరియన్స్ లేనటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి సింగిల్ ప్యాకేజ్ ఇచ్చి కాంట్రాక్టర్ అప్పచెప్పారు. ఆయన ఒక్కొక్కరికి సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చి ఈ హార్బర్స్ పనులన్నింటినీ కూడా ఆటంకం చేశారు. రెండవ ప్యాకేజీలో 4 పిలిచారు. ఆ 4 కూడా ఒకే ప్యాకేజీలు ఇచ్చారు. ఆ 4ంటికి ఎక్కడ పని ప్రారంభించలేదు, ఒక తట్టిడి మట్టి కూడా తీయలేదు. మొబిలైజేషన్ అడ్వాన్సులు 40% ఇచ్చి వాళ్ళకి మేలు చేకూర్చారు. ఇటువంటి పరిస్థితులన్నీ చూసిన తర్వాత చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. మేము గత 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో స్కీమ్స్ పెట్టాం. అన్ని స్కీమ్స్ ఎత్తేసారు. ఈరోజు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. 2014-19 ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి ఎటువంటి స్కీమ్స్ ఉండేయో అవన్నీ కూడా పునరుద్ధరించమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. డీజిల్ సబ్సిడీ 10 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే దాన్ని ఇప్పుడే ఫైనాన్స్లో క్లియర్ చేయించి రిలీజ్ చేశాం. ఇంకొకటి, వేట నిషేధ సమయంలో ఎవరికైతే భృతిచ్చారో అది కూడా ఒక ఫేక్గా తయారు చేశారు, అస్తవ్యస్తంగా ఉంది. చాలామంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకి కావాలని చెప్పి కూడా ఇవ్వలేదు. కొంతమంది అర్హత లేని వాళ్ళకి అర్హతగా చూపించి వారికి భృతిచ్చారు. ఇప్పుడే ఒక డెసిషన్ తీసుకున్నాం, సమగ్రమైనటువంటి సర్వే మళ్ళీ చెయ్యమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. 20 రోజుల్లో ఈ రాష్ట్రంలో సమగ్రమైనటువంటి సర్వేని మళ్ళీ నిర్వహించి ఎవరికైతే భృతి రాలేదో వాళ్ళందరికీ మళ్ళీ భృతి వచ్చినట్టుగా చేయడం, ఎవరైతే అనర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి 4 రోజులు ఆలస్యమైన సమగ్రమైనటువంటి సర్వే చేసి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా 20,000 రూపాయలు భృతి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి. ఇది మొదటి రివ్యూ. పూర్తిగా ఈ సబ్జెక్టు మీద అవగాహన వచ్చింది. నా ఆలోచన ఏమిటంటే 26 మెరైన్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి తీర ప్రాంతం అంతా. ఈ 25 పోలీస్ స్టేషన్స్ పరిధిలో హార్బర్స్ కానీ, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్ కానీ, జెట్టి ఏదో ఒకటి ఆ పోలీస్ స్టేషన్ ఉన్న ఏరియాలో మనం క్రియేట్ చేసుకోగలిగితే పోలీస్ స్టేషన్కి దీనికి అనుసంధానం అవుతుంది. మనకి మత్స్య సంపదను ఎక్కువగా సముద్రం నుంచి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. దీన్ని ఒకసారి స్టడీ చేసి మనం ఎంతవరకు చేయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు సహాయం తీసుకోవాలని ఆలోచనతో కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఏది ఏమైనా సరే జాతీయ మత్స్యకార దినోత్సవం రోజు ఈ రివ్యూ చేయడం ఆనందం. నేను ఒకటే మాటిస్తున్నాను, రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల సోదరి సోదరీమణులందరూ 42 సంవత్సరాలుగా కష్టం వచ్చినా సుఖం వచ్చినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా దండగా ఉన్నటువంటి వర్గం మత్స్యకారు వర్గం. ఎన్ని విధాల అవకాశం ఉంటే అన్ని విధాలు కూడా ఈ వర్గాన్ని అన్ని విధాలా సహాయపడతాం. మత్స్య సంపదని మేము పెంపొందించి ఈ రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచడమే కాకుండా అధునాతనమైనటువంటి టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం శాటిలైట్ సిస్టాన్ని ఇచ్చింది. అంటే ప్రతి ఒక్కరూ ఈరోజు సీలోకి వేటకెళ్ళేటప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. అటువంటి సమయంలో కనెక్టివిటీ పూర్తిగా ఉండదు. అటు వెళ్ళే వాళ్ళు ఆందోళన చెందుతారు, ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆందోళన చెందుతారు. ఇటువంటి వారికి శాటిలైట్ సిస్టాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇప్పటికే 20,000 పడవలుంటే వేటకెళ్ళినవి ఒక 4,000 పడవలకి ఆ సిస్టాన్ని పెట్టమని ఆదేశాలు ఇచ్చారు, పెడుతున్నాం. నేను ఇప్పుడే చెప్పాను, మనది సుదీర్ఘమైన తీర ప్రాంతం, నిరంతరం సైక్లోన్స్ వస్తున్నటువంటి రాష్ట్రం, ఎప్పుడు కూడా వేటకెళ్ళినటువంటి మత్స్యకారులు ఆందోళన ఎక్కువగా చెందుతున్నటువంటి రాష్ట్రం కాబట్టి మళ్ళీ సపరేట్గా కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసి ఆ 20,000 బోట్స్లో కూడా ఈ సిస్టాన్ని అమర్చడానికి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆఫీసర్స్ కూడా చాలా చక్కగా అన్నీ ఉన్నది ఉన్నట్టుగా అన్ని విషయాలు చెప్పారు. అందరం కలిసి ఒక ఫ్రెండ్లీగా ఈ శాఖని దేశంలోనే ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి శాఖగా, ఈ శాఖ ద్వారా ప్రతి ఒక్కరికి మేలు జరిగిందని అచ్చెన్నాయుడుగా నేను ఆఫీసర్స్తో చెప్పుకోకుండా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు చెప్పుకునే విధంగా మేము సేవలు అందిస్తామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ అర్హత లేని వారికి టెండర్లు ఇచ్చారన్నారు కదా, గత ప్రభుత్వంలాగా రివర్స్ టెండరింగ్ వెళ్తారా లేకపోతే కంటిన్యూ చేస్తారా, కొత్త టెండర్లు పిలుస్తారా?
అన్నీ ఇంకా స్టడీ ఇప్పుడు ఈరోజు ఫస్ట్ రివ్యూ నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. అర్హత లేకుండా ఇవ్వడమే కాకుండా ఆయన ఎక్కడా చేయడం లేదు. టెండర్లు తీసుకున్నారు, 5 హార్బర్లను టెండర్లు తీసుకొని అన్నీ సబ్కిచ్చారు. ఒక ప్యాకేజ్ అయితే టెండర్లు తీసుకున్నారు, మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకున్నారు, ఎక్కడ ప్రారంభించలేరు. ఇవన్నీ ఇప్పుడు తెలుసుకున్నాం. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి మళ్ళీ ఒకసారి దీని మీద మేము రివ్యూ చేసి ఏది ఈ రాష్ట్రానికి బాగుంటుందంటే, ఏది మత్స్యకారులకు ఉపయోగపడుతుందంటే, దేనివల్ల అభివృద్ధి త్వరగా జరుగుతుందంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ముందుకెళ్తాం. ఓకే.